బీహార్లో ఎన్డీయే సాధించిన అద్భుత విజయంపై కేంద్ర మంత్రి బండి సంజయ్ స్పందిస్తూ ఇది ప్రధాని నరేంద్ర మోదీపై ఉన్న దేశవ్యాప్త విశ్వాసానికి స్పష్టమైన సంకేతమన్నారు. అభివృద్ధి, పారదర్శకత, సంక్షేమ పథకాల అమలులో మోదీ చూపిన దూరదృష్టి బీహార్ ఓటర్లకు ఎన్డీయే వైపు మరింత బలంగా లాగిందని ఆయన తెలిపారు. బండి సంజయ్ మాట్లాడుతూ బీహార్ ప్రజలు వికసిత్ భారత్ కోసం ఓటేశారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధికి గుర్తింపుగా ఈ భారీ మెజారిటీ వచ్చింది. ఇది కేవలం ఎన్నికల ఫలితం కాదు, మోదీ నాయకత్వంపై దేశం ఉంచిన విశ్వాసానికి ముద్ర అని పేర్కొన్నారు. తమపై వేసిన ఆరోపణలు, తప్పుడు ప్రచారాలను ప్రజలు తిప్పికొట్టారని, బీహార్ జాతి ఏకతకు ఇది చారిత్రక తీర్పు అని అన్నారు. భారత అభివృద్ధి యాత్రను మరింత వేగంగా కొనసాగించడానికి ఈ విజయం ఎన్డీఏకు కొత్త ఉత్సాహమిచ్చిందన్నారు. రాబోయే రోజుల్లో దేశవ్యాప్తంగా ఇదే రాజకీయ ధోరణి కనిపిస్తుందని బండి సంజయ్ ధీమా వ్యక్తం చేశారు.
స్థానాలు ఇప్పటికే భారతీయ జనతా పార్టీ స్వతహా గెలవడం జరిగింది. అక్కడ కాంగ్రెస్ పార్టీ కేవలం ఐదే, Congress party only five. Congress party నాయకులు ఆలోచించాలి, ఓన్లీ ఫైవ్. అరవై స్థానాలు పోటీ చేసింది. పోటీ చేస్తే కాంగ్రెస్ పార్టీ గెలిచింది ఐదు స్థానాలు, మహాగఠబంధన్ గెలిచింది ముప్పై నాలుగు స్థానాలు. భారతీయ జనతా పార్టీ నూట ఒక్క స్థానాల్లో పోటీ చేస్తే ఇప్పటికే తొంభై రెండు అదర్ స్థానాలకు పోయింది. ఇప్పుడు జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రాంతీయ పార్టీ అయింది. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ప్రాంతీయ పార్టీ ఉప ప్రాంతీయ పార్టీ అయిపోయింది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ కూడా దేశం మొత్తం పోటీ చేస్తున్నాడు కేసీఆర్, ఏడలేడు. అధికారంలో ఉన్నాయంటే అక్కడ ఉన్నటువంటి హిందూ సమాజం ఒకటైంది. నరేంద్ర మోడీ గారి యొక్క అభివృద్ధి సంక్షేమ ఫలాలను.